హలో ఎవరు అవతల పక్క నేనే నీ మొగుణ్ణి అది చెప్పడానికి ఫోన్ చేసావా నాకు గుర్తుందిలే తొందరగా రా బతుందరగా బాత్రూమ్ అన్ని కడుగు ఏమే ఈ టైం కా పనికొచ్చేది వచ్చేది టెన్షన్ గా నెల వచ్చేసరికి జీతాలు ఇస్తుంటే నొప్పి తెలియట్లే

మ్యాటర్ మీరే చెప్పండి సార్ పర్లేదు మీరే చెప్పండి మేడం మన ఇంటికి నలుగురు సెక్యూరిటీ గార్డ్స్ పంపుతున్నట్టు సార్ చెప్పమన్నారు వాళ్ళని మీరు ఉంచుకోమని సారీ ఇంట్లో ఉండనేమని చెప్పమన్నారు ఏ ఈ మ్యాటర్ తనే చెప్పచ్చు కా మధ్యలో గొట్టం కాడు ఎందుకు సర్ ఇదేదో మీకు సంబంధించిన మేటర్ ఆయన చెప్పినాళ్లే ఆయన మిమ్మల్ని చూస్తుంటే వాడదెబ్బ తగిన పిచ్చికల్లా ఉన్నారు పేరేం సెక్యూరిటీ అయ్యా అంటే ఫారెస్ట్ పరిగెట్టి పరిగెట్టి పరిగెత్తడం ఏంటి అది దొంగల కోసం పరిగెట్టి పరిగెట్టి సర్లే నా కాడ మటుకు జాగ్రత్తగా ఉండాలా ఇదిగో ఇట్ట కాలు ఎత్తి కొట్టి జరిపించడం లేవు మామూలుగా చెప్తే చాలు అలాగే మేడం అయినా మా ఆయనకి ఇంత సెక్యూరిటీ అవసరమా మీరు ఉన్నారు కదా మేడం అందుకనేమో ఇదిగో ఈ అటకారాలే వద్దు నువ్వు కొంచెం ముందుకురా అటెన్షన్ భూమికి బెత్తలేవు నువ్వు పోలీస్ ఏంది రికమెండేషన్ క్యాండిడేట్ మేడం ఆ అనుకున్నానులే కింద అవుట్ హౌస్ లో రూమ్ ఉంది మీరు నలుగురు పోయి అక్కడ ఉండండి పోండి ఏంటి కదులుతావా లేరా ఎక్కడికి షాపింగ్ కి డ్రాయల్ కొనాలన్నావుగా అదంత పెద్దగా అనౌన్స్ చేయాలా నేను ఒక ఇన్వెస్టిగేషన్ వర్క్ లో ఉన్నాను రాను ఇందాక వస్తానన్నావు అప్పుడు అలా అన్నాను ఇప్పుడు ఇలా అంటున్నాను ఒక ఇంపార్టెంట్ పర్సన్ ఇంటర్గేట్ చేయాలి అయితే రానంటావా రాలేను సరే నేను పోతున్నా నాన్న తీసుకుని శరత్ చంద్ర నేనే నీ పెళ్ళాన్ని ఇప్పుడు చెప్పడం కోసం ఫోన్ చేసావా గుర్తుంది థ్యాంక్స్ డ్రాయ సైజు తొంభై తీసుకోనా వంద తీసుకోనా దానికి ఫోన్ చేసి మరీ అడగల వంద తీసుకో కిందసారి వంద తెస్తే లూజ్ అయిందన్నావు పోనీ తొంభై తీసుకో అంతకు ముందు తొంభై తెస్తే టైట్ అయింది అన్నావుగా అలాంటప్పుడు తొంభై ఐదు తీసుకోవచ్చు కదరా దానికి ఫోన్ ఎందుకు వైఫ్ వెరీ సెన్సిటివ్ అందుకే స్విచ్ ఆఫ్ చేస్తున్నా పర్వాలేదు సార్ ఈ సెల్ ఫోన్స్ వచ్చాక చాలా ఎనివే కమింగ్ టు ద పాయింట్ ఇప్పుడు మీరు ఆ యా మీ సెల్ ఆఫ్లో ఓకే మేడం ల్యాండ్లైన్ ఫోన్ చేశారు ఏంటి సెల్ ఆఫ్ చేసావు ఆఫ్ చేయలేదు ఛార్జింగ్ అయిపోయింది అది నాకు ఎప్పుడో తెలుసు కానీ డ్రాయర్ లో తొంభై ఐదు ఉండదంట ఏం చేయమంటా దీన్ని నేను చాలా ఇంపార్టెంట్ ఇన్వెస్టిగేషన్ లో ఉన్నాను ఇట్స్ నాట్ ది టైం ఇప్పుడు నువ్వు డ్రాయర్ వేసుకునే ఉన్నావుగా వేసుకున్నాను డ్రాయర్ వేసుకుని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తూ డ్రాయర్ గురించి మాట్లాడడంలో తప్పేంది ఆ ఫోన్ దిస్ పక్కన పెట్టేయండిరా పెట్టండి రా ఓకే సారీ నవ్ కమింగ్ టు ద పాయింట్ ఇప్పుడు మీరు ఆ నలుగురు అంకుల్ మీ ఫోన్ దొరకట్లేదంట ఆంటీ మా ఇంటికి ఫోన్ చేశారు మై వైఫ్ ఇస్ వెరీ షార్ప్ చెప్పు ఏంటి ఫోన్ పక్కన పెట్టావు చిమ్మ ఆడుతుందా అబ్బే పెద్దగా ఏం లేదు రాయలే ఏ కలర్ తీసుకోను బ్లూ ఆ మెరూనా కట్టర్ కి కలర్ వేరుటి భూ కాబట్టి కాపోతురు నీకు వావ్ యాక్షన్ బాగా పెరిగింది థ్యాంక్ యూ ఫర్ ద కాంప్లిమెంట్ నా సంగతి తెలుసుకా చెమడాలు తీస్తా ఏ ఎందుకు అంత ఐదు నిమిషాల్లో బట్టల షాప్ కి రాకపోయావో ఏ రెండు రెండే నిమిషాల్లో ఉంటాను థ్యాంక్ యూ అమ్మా సారీ అమ్మ నేను మీతో మళ్ళీ మాట్లాడతాను తను నేను అర్జెంట్ వెళ్ళిపోతే జీవితం అసలు అంటే డైరెక్ట్ ఉద్యోగం చేస్తారా సార్ నో ఏదైనా జోక్ చెప్పి నేను పగలబడి నవ్వేలా చేయాలి నేను ఎక్కడ ఇలాంటి వింత సార్ వినే అవకాశమే లేదు నాకు నవ్వంటే ఇష్టం నవ్వు ఆరోగ్యానికి ముఖ్యం నా ఆఫీసులో పనిచేసే వాళ్ళు కూడా నవ్వుతూ ఉండాలి అంటే ఎక్కువ సార్లు నవ్విస్తే జీతం ఎక్కువ ఇస్తారా సార్ ఇవ్వను నవ్వుతూ పని చేయాలని చెప్పేనే కానీ పని బదులు నవ్వమని చెప్పలేదు అప్పుడే నవ్వుతాను నాకు నవ్వించడం సత్యం తీసి సార్ ఆహా ఏది నవ్వించావు సార్ ఐస్ పూడ్ చిగుతున్న పాప దగ్గరికి ఓ అంకుల్ వచ్చారు సార్ ఇది జోక అబ్బే జస్ట్ బిగినింగ్ అండి చెప్పు ఆ పాప అంకుల్ ఐస్ ఫ్రూట్ ఇచ్చి ఒక్కసారి దురుకోండి అంకుల్ అందండి ఐస్ ఫ్రూట్ చేకడం జోక అయ్యో కాదండి జోక్ లో పంచి ఉంటుంది ఆ పంచి వచ్చినప్పుడు నవ్వు వస్తుంది పంచి ఎప్పుడు వస్తుంది చెప్తా అంకుల్ నాలుగైదు సార్లు జురుకొని తిరిగి పాపకి ఇచ్చేస్తూ ఏ అమ్మా ఇక చాలా ఇంకోసారా అని అడిగాడు సార్ ఇప్పుడు నవ్వాలా పంచి వచ్చిందా లేదు సార్ పంచి వస్తే మీకు నవ్వు వస్తుంది సరే చెప్పు అప్పుడు పాప లేదంకుల్ కుక్క నాకింది అంతవరకే అంది చెప్పు చెప్పు కుక్క నాకింది అంతవరకే అంది పాప నవ్వరేంటి సార్ అదేదో పంచి వస్తున్నానో రానే నవ్వుదా తర్వాత ఏమైందో చెప్పు కుక్క నాకటమే పంచి సార్ కుక్క నాకింది అనగానే మీరు నవ్వాలి అంటే నేను ఎప్పుడు నవ్వాలో నువ్వు చెబుతావా నాకు నవ్వు రావద్దా రావాలి సార్ ఆ పాపాల అంటమే జోకు అది జోకేంటే చిన్న పెద్ద లేకుండా ఆ పిల్లని నేను మాట్లాడుతుంటే పెర్ర మీద ఒక్కటి అవ్వాలి అది జోక్ సార్ చెప్పు తీసు కొడతాను ఆ పిల్ల పెద్దంతర చిన్నంతర లేకుండా అని నేను మాట్లాడుతుంటే నాకు పేకాల్సింది పోయి ఈ జోకు సార్ పంచి సార్ నవ్వాలి సార్ అంటావా ఆ పిల్ల అడ్రస్ ఏంటి ఫోన్ నెంబర్ ఎంత బాబు అయ్యా అది జోక్ అయ్యా వాళ్ళు లేరయ్యా ఇందాక ఉన్నారన్నావు ఇప్పుడు లేరంటున్నావు ఎన్ని ఎకరాలు పోతున్నావా అమ్మో వాళ్ళ అన్నారా సార్ తప్పైపోయి సార్ మంచి సంగతి ఏంటి అది జోక్ అయ్యా మీ సప్పన్ అది జోక్ అయితే ఎందుకు నవ్వు రాలేదు ఆ నువ్వు ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు అదేదో పంచి వస్తున్నానో ఇంకా ఎందుకు రాలేదు పంచి పై నాకేమీ మీరు మాత్రం ఇక్కడే ఉండండి ఏ టైంలో రావచ్చు పంచి మీ పేరు కదా ఒక్క నిమిషం వెయిట్ చేయండి చెప్తాను మీరు ఈరోజు కాదండి నోటుతో చెప్పొచ్చు కదా వామో ఫస్ట్ టైం ఇంటర్వ్యూ నాట్ అవును సార్ పేరు దాంట్లో ఉంది కదా సార్ అయితే నో నైను అప్ప ను నువ్వు చెప్పను కదా సార్ రామకృష్ణ ఐ సీ ఇక్ ఇంటర్వ్యూ స్టార్ట్ చేద్దాం సార్ ఇట్ ఈజ్ నన్ ఆఫ్ యువర్ బీప్ ఉంది అబ్బా ఫీడ్ కూడానా బిజినెస్ థ్యాంక్స్ నీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ గ్రాడ్యుయేషన్ సార్ అంటే ఎక్కువ పూర్తిగా అరగద్దా